రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడమంటే కష్టపడతారు. కానీ 5 నిమిషాలు మోకరించి ప్రార్థన చేయమంటే చాలామంది లేరు వాళ్ళల్లో. తండ్రి నాయన తండ్రి నాయన అంటాడు, లేదా నాకు రాదంటాడు, పారిపోతాడు. అక్కడ కూర్చొని మాత్రం 2 గంటలు ముచ్చట చేయమంటే, 3 గంటలు ముచ్చట చేయమంటే చేయగలరు. లేదు అదిగో ఆ రాళ్ళు ఉన్నాయి అక్కడ, అవి ఎత్తి మీ భుజాన్ని వేసుకుని అవతల ఇసిరేయండి అంటే ఇసిరేయగలరు. ఇదంతా పీకి కుప్ప పెట్టమంటే కుప్ప పెట్టగలరు, ఎంత పనైనా చేయగలరు. కానీ ఒక అరగంట మోకరించి ప్రార్థన చేసుకుందాం ఇక్కడ కంటే ఒక్కడ దొరకడు. అప్పుడే హలో వస్తున్నాను, చర్చి దగ్గరే ఉన్నా, బయలుదేరా అంటాడు. మరి ఎందుకు ప్రార్థన అంటే వాడు ఇష్టపడడు అంటే, ప్రార్థనను చెడగొట్టడానికి దీని వెనకాల ఒక బలమైన శక్తి పనిచేస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? ప్రార్థన చేసిన వాడిని ఏదో ఒక శక్తి ఆవరిస్తుంది. సాతాను రాజ్యం వాడి ముందు నిలబడలేదు, సాతాను కుయుక్తులు వాడి మీద పని చెయ్యవు. దీని విషయంలో మనందరము జాగ్రత్తగా మెలకువ కలిగి లేకపోతే చాలా ఇబ్బందులు పాలవుతాం.